హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక మంచి టాపిక్ మీద డిస్కస్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే లాస్ట్ 2 వీడియోస్కి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎంతమంది సఫర్ అవుతున్నారు అనేది కూడా నాకు అర్థమవుతుంది. అంటే మిషన్స్ తీసుకున్న తర్వాత వర్క్ లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అనేది నాకు కొంచెం అర్థమైంది. ఇంకా నేను ఏమనుకుంటున్నానంటే చాలామంది నాకు దీని గురించి చెప్పింది అండి. వాళ్ళందరూ చెప్పిన తర్వాత నాకు కొంచెం ఆలోచన అనేది వచ్చింది. ఏంటంటే బిజినెస్ పెంచుకోవడానికి ఏవైనా టిప్స్ ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. ప్లస్ ఏదైనా ప్లాన్ చేద్దాము అని అనుకుంటున్నాను నేను కూడా. ఇది కొందరితో డిస్కస్ చేసి ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి అయితే నేను ప్లాన్ చేయాలనుకుంటున్నానండి. దీంట్లో ఇప్పుడు మనం ఒక సెక్షన్ లాగా పెట్టి డివైడ్ చేసుకొని 50 మెంబర్స్ 100 మెంబర్స్ మనకు కాంటాక్ట్ అయ్యి దీన్ని ఓకే చేయండి మేడం, మేము కూడా ఇందులో పాల్గొంటాము అని చెప్తే ఖచ్చితంగా ప్లాన్ చేస్తామండి. ఒక 50 మెంబర్స్ టు 100 మెంబర్స్ అయితే ఈ ఒక సెషన్ లాగా, అంటే ఒక వన్ డే ఉంటుంది. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు క్లాసెస్ లాగా అనమాట. మన బిజినెస్ని ఎలా పెంచుకోవాలి, ఇంప్రూవ్ ఎలా చేసుకోవాలి అని చెప్పి దానిపైన ట్రిక్స్ ఉంటాయి. ఇందులో ఆల్ are equal అండి. అందరూ ఇప్పుడు నేను ఒకటే. ఇంకా మనతో పాటు జాయిన్ అయ్యే టీం మెంబర్స్ కూడా మీకు తెలిసిన టిప్స్ కూడా చెప్పి మనమందరం ఒకటిగా ఉండి, అందరూ చెప్తున్నారు కదా గ్రూప్ పెట్టండి అని చెప్పి, అలా మనమందరము ఒక యూనిటీగా ఉండి దీనిపైన కొంచెం అంటే బిజినెస్ లేని వాళ్ళకి బిజినెస్ ఎలా పెంచుకోవాలి అని చెప్పి ఒక ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు దీనిపైన ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తానండి. మీరు దానికి కాంటాక్ట్ అయితే నేను డీటెయిల్స్ అనేది చెప్తాను, అది ఎక్కడ ఉంటుంది. ఇది నేను ఒక్కదాన్నే చేయాలంటే నాకు కొంచెం కష్టం అండి. అంటే నేను ఇది మీరు ఓన్లీ మీ వరకే కాకుండా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా షేర్ చేసి ఇది ఒక 50 మెంబర్స్ 100 మెంబర్స్ అలా పెట్టుకుందామండి. ఇది గన కొంచెం సక్సెస్ అయితే ఖచ్చితంగా మంత్లీ ఒకసారి అనేది ప్లాన్ చేయాలని మేము ప్లాన్ చేసుకున్నామండి. మీకు ఇలా పెట్టడం నచ్చినట్టయితే, ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనమందరం ఒక చోటుకి వెళ్ళి అందరూ డిస్కస్ చేసుకుంటే ఎవరి బిజినెస్ ఎలా ఉంది ఏంటి అనేది చాలా వరకు అయితే తెలుస్తుంది అని చెప్పి ఇలా గ్యాదర్ చేద్దామని చెప్పి నేను ప్లాన్ చేశాను. ఇంకా ఒకటి ఏంటంటే మీకు ఆఫ్లైన్ కావాలా ఆన్లైన్ కావాలా అది కూడా చూసుకోండి. ఆఫ్లైన్ కావాలంటే ఆఫ్లైన్లో ఒక చోట అందరూ మీట్ అవుదాము, అప్పుడు దీని గురించి ఇంకా బాగా అంటే ఆఫ్లైన్లో తెలుసుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్ అండి. ఆన్లైన్లో అయితే ఫోన్లో విన్నామా లేదా అనేట్టుగా ఉంటుంది కాబట్టి ఆఫ్లైనే కండక్ట్ చేస్తే బాగుంటుందని మేము ప్లాన్ చేసుకున్నాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, దాని డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను. ఖచ్చితంగా ఇది ఒక్క కంపెనీ మిషన్ అనే కాదండి, ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఎవరి దగ్గర అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇందులో పాల్గొనవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి ఆ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేసినా కూడా నేనైతే రిప్లై ఇస్తానండి. ప్రతి కాల్కి నేను ఆన్సర్ చేస్తాను. ఏదైనా సమ్ బిజీలో ఉంటే తప్ప నేను కాల్ తీయకుండా ఉండటం లేదు, లేదంటే నేను కంపల్సరీ కాల్ అయితే ఆన్సర్ చేస్తాను. ఏదైనా ఇన్ కేస్ ఎమర్జెన్సీ ఉంటేనే నేను కాల్ లిఫ్ట్ చేయకుండా ఉంటాను, లేదంటే నేను ఖచ్చితంగా అది కూడా నేనే చేస్తానండి. ఇంకా దీనిపైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. దీని డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ అని నేను మీకు నా వాట్సాప్ మెసేజ్ చేస్తే కూడా మీకు పంపిస్తాను. ఇది మేము ఒక్కరే, నా వల్ల ఒక్కదాని వల్లే కాదు కాబట్టి ఇంకొకరితో కలిసి మేము ప్లాన్ చేస్తున్నామండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching my channel. Bye.